సెప్టెంబర్ 2025 మిధున రాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏం చూడబోతున్నాము అంటే స్టూడెంట్స్కి, విద్యార్థులకి ఏ విధంగా ఉంటుంది, ప్రైవేట్ జాబ్లో ఉన్నవారికి, గవర్నమెంట్ జాబ్స్లో ఉన్నవారికి, వ్యాపారస్తులకి, అదేవిధంగా ఆర్థిక స్థితి ఏ విధంగా ఉంటుంది, దాంపత్య జీవితం ఏ విధంగా ఉంటుంది, వృద్ధులు అంటే సీనియర్ సిటిజన్స్ ఏ విధంగా ఉంటుంది, రాజకీయ నాయకులకి ఏ విధంగా ఉంటుంది, రైతులకి, న్యాయ సంబంధమైన విషయాలు, వివాహ విషయాలు, ఆరోగ్యం, ఇవన్నీ కూడా చూద్దామండి. చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకి షేర్ చేయగలరు. మరి విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది అయ్యానంటే ముఖ్యంగా ఏంటంటే రవి బుధుల కలయిక సింహరాశిలోను మూడవ స్థానంలోను మరియు నాలుగవ స్థానంలో ఉంటుంది కాబట్టి విద్యలో వేగం ఉంటుంది, ఆసక్తి బాగా కనపరుస్తారు, టెక్నాలజీ మరియు కొత్త కోర్సులు నేర్చుకోవడానికి బాగా సుముఖత చూపుతారు అని చెప్పవచ్చు. ఎవరైనా కనుక మీరు కనుక గురుదశ కానీ బుధదశ కానీ మహాదశల్లో కానీ అంతర్దశలో కానీ ఉంటే ఈ మాసంలో మంచి విశేష ఫలితాలు అందుకుంటారు అని చెప్పవచ్చు అండి. మీకు మంచి పేరు వస్తుంది స్టూడెంట్స్కి, no doubt at all. Youth ఎవరైతే ఉన్నారో విద్యార్థులు ఉన్నారు, కానీ మీరు ఇతరులు మాత్రం దయచేసి అవమానించకుండా ఉండగలగండి ఈ మాసంలో. అలాంటి సిమ్టమ్స్ కాస్త ఉన్నాయి. ప్రేమ విషయంలో చూస్తే కుజుడు 13 సెప్టెంబర్ నుంచి 5వ స్థానానికి వస్తున్నాడు. సహజంగా ప్రేమకు కారకుడు ఎవరయ్యారంటే శుక్రుడు. శుక్రుడు ఎవరితో ఉన్నారు? రెండవ వారం తర్వాత కేతుతో. రెండవ వారం తర్వాత కుజుడు ఎక్కడ? 5వ స్థానంలో. అంటే ఏమవుతుంది అక్కడ? ప్రేమ ఉంటుంది కానీ చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. కుజుడు ఎమోషన్స్, శుక్రుడు కేతు ఉండటం వల్ల. కాబట్టి ఏంటంటే సో ఆ పెద్ద గొడవలేమి కాదండి. ఏది ఏమైనా ప్రేమను నిలుపుకోవాలంటే మంచి ప్రవర్తన, అదేవిధంగా గౌరవం కలిగి ఉండాలండి. ఒక అండర్స్టాండింగ్ ప్రేమ అంటేనే. సో ఇలాంటివి ఉన్నప్పుడే అది ప్రేమ నిలుస్తుందని చెప్పాలి. సెలబ్రిటీస్కి, వివిధ రంగాల్లో ఉన్న పెద్దవారికి వారికి ఎలా ఉంటుంది అంటే ముఖ్యంగా ఏంటంటే గురుడు మీ రాశిలో ఉండి స్వక్షేత్రం మీద ఉన్నాడు, బుధుడు రెండో వారం తర్వాత చతుర్థానికి వెళ్తున్నారు. కాబట్టి మీకు మంచి పేరు, మంచి ప్రాజెక్టులు వస్తాయి. అది సినీ ఫీల్డ్ కావచ్చు, బయట బిజినెస్ ఫీల్డ్ కావచ్చు, సెలబ్రిటీస్గా పబ్లిక్లో ఉన్న వారికి ఎవరైతే ఉంటారో మంచి పేరు తెచ్చుకుంటారు. ప్రత్యేకంగా మిధున రాశి వారికి ఈ మాసంలో మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి ఆ రంగాల్లో ఉన్నవారికి. మరి ప్రైవేట్ ఉద్యోగులకు ఏ విధంగా ఉంటుందనంటే ముఖ్యంగా ఉద్యోగం పోతుందేమో, పరిస్థితులు బాగలేవు, ఉద్యోగం కోల్పోతామేమో అనే ఆలోచన భయంగా ఇంటర్నల్గా ఉంటుందండి, ఫీల్ ఉంటుంది. Because ఈ యొక్క Shanaischarudu వృత్తిలో ఉండి వక్రీకరించి ఉన్నాడు. వక్రీకరించిన గ్రహం వెనక స్థానం కూడా చూస్తూ ఉంటుంది. 10 అంటే వృత్తి, రాజభావం, స్టేటస్. 9 అంటే వృత్తి లేనితనం, ఆలోచనలు వస్తూ ఉంటాయి. కాబట్టి don't worry అండి. పని భారం వల్ల కొంచెం ఒత్తిడి పెరిగే అవకాశం ఉంటుంది. కుజుడు కూడా చూస్తూ ఉంటాడు రెండో వారం వరకు కూడా. సో ఉండేవండి. సో నవడేస్ బయట మార్కెట్లో పరిస్థితులు బాగలేవు. ఎమోషన్గా ఉద్యోగం కనుక క్విట్ అయితే ఉద్యోగం రావడానికి మళ్ళీ చాలా టైం పడుతుంది. కాబట్టి సో ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసుకోవటం, టు do list వేసుకోవటం, రాసుకోవటం ముందు రోజు నైటే. సో దానికి తగినంతగా పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ గురించి ఏం చేయాలో 4-5 పాయింట్స్ ముందు రోజే మనం ప్లాన్ విధించుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే హ్యాపీగా సబ్ కాన్షియస్ మైండ్ ఫ్రీగా ఉంటుంది. సో చక్కగా ముందుకు వెళ్తుంది. అదేవిధంగా కుజుడు మీకు చతుర్థంలో ఉండి వృత్తి స్థానాన్ని చూస్తూ ఉంటారు.